సూర్యాపేట జిల్లా రోడ్లు శిథిలావస్థకు చేరుకుని బస్సు సౌకర్యం లేక కాలేజీ, పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు అనేక అవస్థలు పడుతున్నారు. రోడ్లన్నీ కంకర తెలి పాదాచారులు, ద్విచక్ర వాహనదారులు పడుతున్నటువంటి బాధ వర్ణనాతీతం. కోదాడ, తుంగతుర్తి డివిజన్లలో మునగాల, నడిగూడెం, చిలుకూరు, మోతే మండలాల్లో రోడ్లు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని డివైఎఫ్ఐ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కాసాని కిషోర్, నాయకులు భద్రయ్య, ఎల్లయ్య తదితరులు ఉన్నతాధికారులకు విన్నవించుకున్నారు.
మారుమూల గ్రామాల్లో కానీ రోడ్లు కానీ అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. అలాగే ప్రభుత్వం ఉచిత మహిళలకు ఉచితంగా ప్రవేశపెట్టిన తర్వాత బస్సు సౌకర్యం కానీ ఇంతవరకు గ్రామాలలో బస్సు సౌకర్యాలు లేవు. అదేవిధంగా రోడ్లు చూస్తే అధ్వానంగా ఉన్నాయి. కనీస సౌకర్యాలు మరమ్మతులు కూడా జరపడం లేదు ఈ ప్రభుత్వం. రాబోయే బడ్జెట్లో ఈ మారుమూల గ్రామాలలో కానీ గ్రామాలలో అధ్వానంగా ఉన్న ఈ రోడ్లు మరమ్మతులు చేసి, అలాగే నూతనంగా రోడ్లు వేసి పూర్తిగా ధ్వంసమైన రోడ్లని పూర్తిగా రోడ్లు వేసి ఈ గ్రామాలను పూర్తిగా మా అభివృద్ధి పదంలో నడిపించాలని ఈ ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాం. గతంలో వివిధ సందర్భాల్లో ప్రజాప్రతినిధులకు, అధికారులకి ఎన్నోసార్లు వినతి పత్రాలు విన్నవించినా కానీ నిమ్మకు నీరెత్తుగా వ్యవహరించిర్రు. కానీ రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున జిల్లాలో అన్ని మండలాలు, అన్ని గ్రామాలలో అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
భద్రాన్ని మాట్లాడు. ఈ రోడ్డు వేయాలని కూడా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.